అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన ఉమ్మడి ప్రకాశం జిల్లాలో టోటల్గా 1-4-24 నుంచి 22-6-24 వరకు మనకు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ నాన్ డిపార్ట్మెంటల్ హ్యూమన్ కానీ యానిమల్స్ కానీ టోటల్గా 41 యాక్సిడెంట్స్ జరిగాయి. దాంట్లో 36 ఎనిమల్స్, 5 హ్యూమన్స్ చనిపోవడం జరిగింది. అట్లాగే మన పవర్ మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారు ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఈ 41 కేసుల్లో సుమారుగా 9 కేసులకు సంబంధించి 5 హ్యూమన్స్, 22 యానిమల్స్ క్యాటిల్స్, వీటన్నిటి కలిపి 29,70,000 రూపాయలు కాంపెన్సేషన్ రూపంలో ఎలక్ట్రిసిటీ యాక్ట్ ప్రకారము కాంపెన్సేషన్ రూపంలో వాళ్ళ ఎవరైతే వాళ్ళ క్యాటిల్స్ అయితే వాళ్ళ ఓనర్స్కి ఇవ్వడం జరిగింది. అట్లాగే మనుషులైతే వాళ్ళ హైరర్స్ అంటే ప్రాపర్ పర్సన్స్, వాళ్ళ డిసీడ్ యొక్క ప్రాపర్ పర్సన్స్కి ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ 30 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకు ఒక కనిగిరిలోనే రీసెంట్గా మీకు తెలుసు, ముగ్గురు చనిపోయినప్పుడు వాళ్ళకి within no time, within 1 వీక్లో ముగ్గురికి కూడా 5 లక్షలు 5 చొప్పున 15 లక్షల రూపాయలు 1 సంవత్సరం ఒక వారంలోనే గవర్నమెంట్తో మాట్లాడి, మా సిఎండి గారితో మాట్లాడి మేము ప్రపోజల్స్ వెంటనే పంపించి రావడం వల్ల 15 లక్షల రూపాయలు ఇప్పుడు వెంటనే అందుబాటులోకి వచ్చి వాళ్లకు కనిగిరి ఎమ్మెల్యే గారు ఉగ్ర నరసింహారెడ్డి గారి చేతుల మీదుగా వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఆల్మోస్ట్ మనము వాళ్ళకి 12 చెక్స్ రూపంలో ఒక హ్యూమను, ఒక 9 క్యాటిల్స్ వాటన్నిటికి కూడా మన ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీలో ఎరిక్షన్ బాబు గారి చేత 7 క్యాటిల్స్కి ఇవ్వడం జరిగింది. గిద్దలూరులో ఒక హ్యూమన్, 3 క్యాటిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే కందుకూరు ఎమ్మెల్యే గారి చేత కూడా ఈ చెక్కులు వాళ్ళకి కాంపెన్సేషన్ అమౌంట్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. మన రాష్ట్రం పవర్ మినిస్టర్గా జాయిన్ అయిన తర్వాత సార్ ఒక మీరందరూ కూడా చూసినట్టయితే ఉన్న ఫ్లడ్స్ విషయంలో కానీ, తర్వాత ఇంకేదైనా ఇంప్రూవ్మెంట్ వర్క్స్ కానీ, రైతులకి వ్యవసాయానికి ట్రాన్స్ఫార్మర్స్ కానీ వీటి అందజేయడంలో చాలా ప్రొయాక్టివ్గా ఉండి మమ్మల్ని అందరినీ కూడా వెన్నుదన్నుగా ఉంటూ ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ ఎక్కడ కూడా హ్యూమన్ యాక్సిడెంట్స్ కానీ యానిమల్ యాక్సిడెంట్స్ కానీ జీరో అసలు ఉండకూడదు అనే దీంతో ఆల్ డిస్కమ్స్ పనిచేస్తున్నాయి. వారి ఆదేశం ప్రకారము మేము జీరో యాక్సిడెంట్ చేయడానికి మా స్టాఫ్ అందరినీ కూడా అలర్ట్ చేసి ప్రజలందరినీ కూడా ఎక్కడైతే ఈ లో హైట్స్లో ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయో, ఈ యాక్సిడెంట్కి అనువుగా ఎక్కడ ప్రాంతాల్లో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి వన్ బై వన్ ఫేజ్డ్ మేనర్లో రెక్టిఫై చేస్తూ ఎట్టి పరిస్థితిలో కూడా ఎక్కడ కూడా ఒక ప్రాణం అనేది పోకూడదని దిశగా ఆలోచిస్తూ వారి ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతూ మేము మా ప్రకాశం జిల్లా సిబ్బంది అంతా కూడా ఎల్లవేళ పనిచేస్తాం. Thank you.